జమ్మికుంట పట్టణంలోని హుజూరాబాద్ రోడ్డులో గల అభిరామ్ బార్ అండ్ రెస్టారెంట్ ముందు జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు వ్యక్తులకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ ప్రమాదంలో ఒకరికి ఎడమ కాలు విరగగా మరొక వ్యక్తికి తలకు, రెండు కాళ్లకు తీవ్ర గాయాలయ్యాయి. ఇందులో ఒకరి పరిస్థితి విషమంగా ఉండడంతో గమనించిన స్థానికులు 108 అంబులెన్స్ కు ఫోన్ చేయగా జమ్మికుంట నుండి 108 అంబులెన్స్ హుటాహుటిన వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం పెద్దంపల్లి గ్రామానికి చెందిన దొడ్డ రాజయ్య, జమ్మికుంట దుర్గా కాలనీకి చెందిన సంపత్ అనే ఇద్దరు వ్యక్తులు ద్విచక్ర వాహనం ఎక్సెల్ పై వెళ్తుండగా ద్విచక్ర వాహనాన్ని యూటర్న్ తీసుకునే క్రమంలో హుజూరాబాద్ నుండి జమ్మికుంట వైపుకు వేగంగా వస్తున్న కారు ఢీకొనడంతో బాధితులకు తీవ్ర గాయాలయ్యాయి. ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న కారు జమ్మికుంటకు చెందిన ప్రముఖ వైద్యుని కారుగా ప్రచారం జోరుగా కొనసాగుతుంది. మిగతా వివరాలు తెలియాల్సి ఉంది.
ఆ చేతులు సంజయ్ తీసి పెడుతున్నాడు పాపం.
ఈయన ఆయనకి ఏం కాదు, ఆయన కూడా
కొంత బాగా.
ఆ కాలు ఇరిగింది మొత్తం, తుక్కు తుక్కైంది కాలు, అది కాలు తుక్కు తుక్కైంది. అవును.
ఎవరు కొట్టుకుంటారు?